అందరికీ నమస్కారం అండి. రేపు ఒంటిమిట్ట శ్రీ కోదండ రామాలయంలో శ్రీ సీతారాముల కళ్యాణం ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. దేవుళ్ళందరిలో శ్రీ సీతారాములోరి కళ్యాణం ఎందుకంత ప్రత్యేకత అనే విషయం గురించి తెలుసుకుందాము. మన పురాణాల ప్రకారం శివపార్వతుల కళ్యాణం, శ్రీహరి లక్ష్మీదేవి, బ్రహ్మ సరస్వతి ఇలా ఎందరో దేవుళ్ళ కళ్యాణం గురించి అనేక కథలు ఉన్నా వాటన్నిటిలో శ్రీ సీతారాముల కళ్యాణం చాలా ప్రత్యేకమైనది, విశిష్టమైనది. ప్రతి సంవత్సరం చైత్రమాసంలోని శుద్ధ నవమి రోజున శ్రీ సీతారాములోరి కళ్యాణం దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తారు. మన తెలుగు రాష్ట్రాల్లో భద్రాచలంలో రామయ్య గుడిలో, కడపలోని ఒంటిమిట్ట రామాలయంలో ముఖ్యంగా ఈ కళ్యాణ ఉత్సవాలు ఎంతో వేడుకగా చేస్తారు. మన హిందూ ధర్మంలో ఇతర దేవుళ్ళ కళ్యాణానికి దక్కని వైభవం, విశిష్టత కేవలం శ్రీ సీతారాములోరికి మాత్రమే దక్కాయని పండితులు చెబుతారు. ఆగమ శాస్త్రం ప్రకారం శ్రీ సీతారాముల కళ్యాణం ఉత్తర ఫాల్గుణ నక్షత్రం యుక్త వైశాఖ శుద్ధ దశమి రోజున జరిగింది. అయితే గొప్ప వ్యక్తుల అవతార పురుషులు జన్మించిన తిథి నాడే ఆ నక్షత్రంలోనే వివాహం జరిపించాలన్నదే శాస్త్రాల నియమం. అందుకే శ్రీరాముడు పుట్టిన చైత్ర శుద్ధ నవమి పునర్వసు నక్షత్రం వేళ శ్రీరామ నవమి వేడుకలలో భాగంగా దేశవ్యాప్తంగా శ్రీ సీతారాములోరి కళ్యాణం వేడుకగా నిర్వహిస్తారు. ఈ లోకోత్తర కళ్యాణం జరిగినప్పుడే లోక కళ్యాణం యజ్ఞానికి హేతువుగా నిలబడుతుందని శాస్త్రాల్లో వివరించబడింది. శ్రీరామచంద్రుడు, జానకీదేవి ఇద్దరూ సాధారణ వ్యక్తులు కాదు. వీరిద్దరూ యజ్ఞ ఫలితం ఆధారంగా ఆవిర్భవించారు. దశరథ మహారాజు తన వంశం తరించడానికి పుత్ర సంతానం కోసం చేసిన యాగం ఫలితంగా శ్రీరాముడు జన్మిస్తే, అదే సమయంలో యజ్ఞం నిర్వహించేందుకు యాగశాల కోసం భూమిని తవ్వుతున్నప్పుడు జనకుడికి నాగేటి చాలు ద్వారా లభించిన యజ్ఞ ప్రసాదమే సీతమ్మ తల్లి. శ్రీరామ నవమి రోజున రామ అనే నామాన్ని ఉచ్చరించడం వలన మన నోటి లోపల ఉండే పాపాలన్నీ తొలగిపోతాయని, ఆ నామం యొక్క మంటల్లో దహించుకుని పోతాయని శాస్త్రవచనం. అందుకే రామనామాన్ని పఠించి రాముణ్ణి స్మరించుకుని అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నాము. జై శ్రీరామ, సీతా సమేత శ్రీరామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.